నమస్తే, welcome to study guidelines. మరో సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాం. 10వ తరగతి సబ్జెక్ట్లో విద్యార్థులు క్లిష్టమైన సబ్జెక్ట్గా భావించే మ్యాథ్స్ సబ్జెక్ట్లో ప్రాబ్లమ్స్ని ఈజీగా ఎలా సాల్వ్ చేయాలి, క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు విద్యార్థులకు తెలియజేయడానికి మనతో మ్యాథ్స్ టీచర్ రాఘవపురం గోపాలకృష్ణ గారు ఉన్నారు. లేట్ చేయకుండా వారితో మాట్లాడి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ముందుగా క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది మ్యాథ్స్ సబ్జెక్ట్? ఒక మార్క్ కానీ, 2 మార్క్ కానీ, 4 మార్కుల 6 మార్క్స్ క్వశ్చన్స్ ఎన్ని వస్తాయి, ఏ విధంగా ఉంటుంది?
మనకి మొత్తం మీద 80 మార్కుల పేపర్ ఉంటుంది మేడం. ఈ సంవత్సరానికి మాత్రమే ఉంటుంది. వచ్చే సంవత్సరం నుంచి మనకి 100 మార్కుల పేపర్ ఉంటుంది. అయితే 20 మార్కులు అనేది ఇంటర్నల్, FA1, FA2, FA3, FA4 ఇంటర్నల్లో అన్నీ కలిపి 20 మార్క్స్కి మాకు ఇస్తారు. 80 మార్క్స్కి పేపర్ ఉంటుంది. ఈ 80 మార్క్స్లో పార్ట్ ఏ, పార్ట్ బి ఉంటుంది. పార్ట్ ఏనేమో 60 మార్క్స్, పార్ట్ బి ఏమో 20 మార్క్స్. సో ఈ 80 మార్కుల్ని పార్ట్ ఏ, పార్ట్ బిగా మారుస్తారు. పార్ట్ ఏకి మనం 2.5 గంటల సమయం కేటాయించాలి, పార్ట్ బికి 30 నిమిషాలు సమయాన్ని కేటాయించాలి. అయితే ఈ పార్ట్ ఏలో మనకి ఎలా ఉంటుందంటే 2 మార్కుల ప్రశ్నలు 6 చేయాలి, ఇది కంపల్సరీ. పార్ట్ ఏలోనే సెక్షన్ 2లో 4 మార్కుల ప్రశ్నలు 6 చేయాలి, అవి 24 మార్క్స్ ఉంటాయి. ఇందులో కూడా ఇది కంపల్సరీ క్వశ్చన్స్. అదేవిధంగా సెక్షన్ 3లో 6 మార్క్స్ క్వశ్చన్ మనకి 6 ఇస్తారు, మనం 4 చేయాలి. అంటే మొత్తం మీద 24, 24 ప్లస్ 12, మొత్తం మీద 60 మార్కులు పార్ట్ ఏ. ఇది 2.5 గంటలు చేయాల్సి వస్తుంది. 30 నిమిషాలేమో ఆబ్జెక్ట్ పార్ట్ బి ఉంటుంది madam.
Okay sir, part A part బిలోని క్వశ్చన్స్కి ఆన్సర్ ఏ విధంగా చేయాలంటారు?
అయితే పార్ట్ ఏలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఇక్కడ క్వశ్చన్ నెంబర్ తోటే మనకి ఇంపార్టెంట్. అది ఈ సెక్షన్ వైజ్గా సీరియల్గా రాయాల్సిన అవసరం ఏం లేదు. ముందుగా మనం ఏం చేయాలి అంటే తనకు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ నంబర్ వేస్తూ చేస్తూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత ఏదైతే కొంచెం ఆలోచించి చేసే ప్రశ్నలు ఉంటాయో అవి ఆ తర్వాత మనం చేయాలి. అలా చేస్తే పిల్లలు ఆ టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ ఆ టైం మేనేజ్మెంట్లో మనకి టైం ముందుగా తెలిసినటువంటి ప్రాబ్లమ్స్ కనుక చేసేస్తే ఏవైతే ఆలోచించి చేయాల్సినటువంటి ప్రశ్నలకు కానీ, గుర్తు తెచ్చుకొని సాధించాల్సినటువంటి ప్రశ్నలు కానీ, ఈ నిర్మాణ క్రమాలు కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, డయాగ్రామ్స్ కానీ డ్రా చేసేటానికి సమయం ఎక్కువ పడుతుంది. కాబట్టి ముందు ఈజీ చేసేసి తర్వాత ఇవి చేస్తుంటే సరిపోతుంది మేడం.
ఓకే సార్, అకాడమిక్ స్టాండర్డ్స్ని బట్టి ఆధారంగానే ఈ క్వశ్చన్ పేపర్స్ తయారు చేస్తారు కదా, వెయిటేజ్ ఏ విధంగా ఉంటుంది సార్?
అయితే మనకి ఈ పిల్లలకి తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అన్ని ప్రశ్నలు కూడా అలానే ఉంటాయి. కాకపోతే ఇక్కడ అకాడమిక్ స్టాండర్డ్స్ అనేవి ఏంటంటే, అసలు అకాడమిక్ స్టాండర్డ్స్ ఏంటంటే పిల్లల్లో కనీస సామర్థ్యాలు ఏం చేయగలుగుతారు, నిజ జీవితానికి వాళ్ళు నిజ జీవితంలో గణితంని వినియోగించి ఎలాంటి సమస్యలు సాధించగలుగుతారు, నిజ జీవితానికి ఎలా వాళ్ళని సన్నద్ధం చేయాలనే ఉద్దేశంతో ఈ అకాడమిక్ స్టాండర్డ్స్ని పెట్టారు. ప్రాబ్లమ్ సాల్వింగ్కి ఇక్కడ మనకు 40% ఉంటుంది. అదేవిధంగా ప్రూఫ్స్ అండ్ రీజనింగ్కి 20% ఉంటుంది. కమ్యూనికేషన్స్కి 15% ఉంటుంది. కనెక్షన్స్కి 10% ఉంటుంది. విజువలైజేషన్ అండ్ రిప్రజెంటేషన్కి 15% ఉంటుంది. ఇలా 100 మార్క్స్ 100% ఉంటుంది. అయితే మనం 80 మార్కులు చేయాలి, మనకి 92 మార్కుల పేపర్ ఇస్తారు ఇక్కడ. సో ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది 40% ఉంటుంది కాబట్టి ఇందులో ఫైండ్, సాల్వ్ అనేటువంటి ప్రశ్నలు వస్తాయి. అదేవిధంగా రీజనింగ్ ప్రూఫ్లో ఎక్కువగా ప్రూవ్ that, show that అనే ప్రశ్నలు వస్తాయి. ఇంకా కమ్యూనికేషన్లో ఒక ఫార్ములా ఇచ్చి దాన్ని ఉన్నటువంటి టర్మ్స్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ స్టాటిస్టిక్స్లో కానీ, అదేవిధంగా ప్రోగ్రెషన్స్లో కానీ. ఇప్పుడు స్టాటిస్టిక్స్లో write the formula of mode and explain the each term of that formula అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో అదేవిధంగా కనెక్షన్స్ అంటే కనెక్షన్స్లో ఒక చాప్టర్లో ఉన్నటువంటి టాపిక్ని ఇంకో చాప్టర్కి లింక్ చేస్తూ అడుగుతూ ఉంటారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ క్వశ్చన్ పేపర్ ఫ్రేమింగ్ ఎట్లా ఉంటుందంటే పిల్లల యొక్క అండర్స్టాండింగ్ లెవెల్ని ఏ రకంగా మనము ఎవాల్యుయేట్ చేయాలి అనే ఉద్దేశం దాని మీద, అసలు మ్యాథ్స్ ఇంతవరకు ఎంత నేర్చుకున్న దాని మీదనే ఆధారపడి ఉంటుంది మేడం. మిగతా విజువలైజేషన్ అండ్ రిప్రజెంటేషన్లో మూడు రకాలుగా ఉంటుంది. Draw the diagrams and draw the figures and constructions. Draw the డయాగ్రామ్స్లో మనకి మెజర్మెంట్స్లో మెన్జురేషన్లో వస్తూ ఉంటాయి. అవేంటి అంటే వెన్ డయాగ్రామ్స్ కానీ, లేకుంటే ఈ సిలిండర్ కానీ, కోన్ కానీ, స్పియర్ కానీ, ఇంకా ఇతరత్ర డయాగ్రామ్స్ వస్తూ ఉంటాయి. అదే వెన్ డయాగ్రామ్స్ వస్తూ ఉంటాయి. డ్రా the గ్రాఫ్స్లో ఈ గ్రాఫ్స్ క్వశ్చన్స్లో రెండు రకాలుగా ఉంటుంది. గ్రాఫ్స్లో పాలినామియల్స్ నుంచి అంటే బహుపదుల నుంచి వస్తుంది. అదేవిధంగా ఫోర్త్ చాప్టర్ లీనియర్ ఈక్వేషన్స్ నుంచి వస్తుంది. అదేవిధంగా ఈ స్టాటిస్టిక్స్ నుంచి వస్తుంది మేడం రిప్రజెంటేషన్లో. మళ్ళీ కన్స్ట్రక్షన్ అనేది ఒకటి విభాగం ఉంటుంది. కన్స్ట్రక్షన్లో కంపల్సరీ ఏంటంటే ఒక రఫ్ డయాగ్రామ్ గీసుకోవాలి. ఈ గ్రాఫ్లో అయితే స్కేల్ కంపల్సరీ చూపించాలి. రఫ్ డయాగ్రామ్ గీసుకొని దానికి ఆ ఇచ్చినటువంటి మెజర్మెంట్స్ ప్రకారం వాళ్ళు కన్స్ట్రక్ట్ చేయాల్సి ఉంటుంది మేడం. ట్రయాంగిల్స్ కానీ, ఒక సర్కిల్కి సీకెంట్స్ కానీ, టాంజెంట్స్ కానీ గీయమన్నప్పుడు టాంజెంట్సే ఇస్తారు ఎక్కువ శాతం. ఆ టాంజెంట్స్లో కూడా రెండు రకాలు అడుగుతూ ఉంటారు.
ఓకే సార్, ఏదైనా ఒక అకాడమిక్ స్టాండర్డ్స్ని ఎగ్జాంపుల్గా తీసుకొని అంటే క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారు అని చెప్పేసి విద్యార్థులకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే మేడం, ఇప్పుడు ఒక రకంగా కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు విజువలైజేషన్ అండ్ రిప్రజెంటేషన్ అనే అకాడమిక్ స్టాండర్డ్ చూద్దాం. విజువలైజేషన్ రిప్రజెంటేషన్ దానికి దాదాపు ఇక్కడ మనకి ఒక 12 మార్కుల వరకు కేటాయిస్తారు మేడం. ఇందులో విజువలైజేషన్ రిప్రజెంటేషన్లో 2 మార్క్స్ క్వశ్చన్ కనుక వచ్చినట్లయితే మనకి ట్రిగ్నోమెట్రీ అప్లికేషన్స్లో త్రికోణమితి అనువర్తనాలలో ఒక సందర్భం ఇచ్చి ఆ సందర్భానికి తగ్గట్టు ఒక పిక్చర్ గీయమంటారు. ఉదాహరణకి ఏమంటారంటే ఒక బాబు ఒక బంగ్లాపై నిలబడి కింద ఉన్నటువంటి పువ్వును చూస్తున్నాడు. అక్కడ చెట్టుకు నీళ్లు, ఆ పూల చెట్టుకు నీళ్లు పోస్తున్న వాళ్ళ చెల్లెను 45 డిగ్రీల యాంగిల్తో చూస్తున్నాడు. యాంగిల్ ఆఫ్ డిప్రెషన్, ఒకవేళ యాంగిల్ ఆఫ్ డిప్రెషన్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఈ డయాగ్రామ్ని ఈ సందర్భానికి, ఈ సిచ్యువేషన్ తగ్గట్టు ఒక డయాగ్రామ్ గీయమంటారు. ఇదేంటంటే విజువలైజేషన్ అంటే ఒక వాక్యంలో ఉన్నదాన్ని విజువలైజ్ చేయడం, అంటే ఒక సెంటెన్స్లో ఉన్నదాన్ని మనం పిక్చరైజ్ చేయడమే విజువలైజేషన్. దీనికి 2 మార్క్స్ రావచ్చు. అదేవిధంగా 6 మార్క్స్ క్వశ్చన్స్లో కూడా మనకు రిప్రజెంటేషన్ అండ్ విజువలైజేషన్లో వస్తూ ఉంటాయి. 6 మార్క్స్లో ఏంటంటే ఒక 2 triangles, 2 right angle triangles సంబంధించినటువంటి క్వశ్చన్ ఇచ్చి, అదే ట్రిగ్నోమెట్రీ నుంచి క్వశ్చన్స్ ఇచ్చి దానికి మనం విజువలైజ్ చేస్తూ దానికి ప్రాబ్లమ్ సాల్వ్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఆ విజువలైజేషన్ రిప్రజెంటేషన్లోనే గ్రాఫ్స్ గీయడం కంపల్సరీ. ఈ గ్రాఫ్ గీసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్కేల్ని పాటించడం, అతను ఆ పాయింట్స్ ఎట్లా మార్క్ చేస్తున్నాడు, ఆ కర్వ్ ఎట్లా గీస్తున్నాడు, ఆ కర్వ్ను స్మూత్ కర్వ్ ఉందా లేకుంటే రఫ్ కర్వ్ అంటే మామూలుగా జిగ్జాగ్గా ఉందా అనేది కూడా అది చూస్తూ ఉంటారు మేడం. అదేవిధంగా 4th చాప్టర్లో linear pair of in 2 variables కనుక వచ్చేసినట్లయితే అందులో ఇవి a1 by a2 is equal b1 by b2 అయితే ఎట్లా ఉంటుంది graph, a1 by a2 is not equal to b1 by b2 అంటే ఎట్లా ఉంటుంది గ్రాఫు, అదేవిధంగా a1 by a2 is equal to b1 by b2 is equal c1 by c2 అంటే ఎట్లా ఉంటుంది గ్రాఫు, అంటే అవి ఇంటర్సెక్టింగ్ లైన్సా, ప్యారలల్ లైన్సా, డిపెండెంట్ లైన్సా, ఇవన్నీ అడుగుతూ ఉంటాడు. సో ఇవి విజువలైజేషన్ అండ్ రిప్రజెంటేషన్లో ఈజీగా వస్తూ ఉంటాయి. అట్లనే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ సెట్స్లో కనుక వెళ్ళినట్లయితే ఏం చేయమంటాడంటే ఒక కొన్ని ఇస్తాడు. For example x that x, x is a factor of 30, x that x, x is a prime factor of 24 అంటారు. దీన్ని వెన్ డయాగ్రామ్ నుంచి సాల్వ్ చేయమంటారు. ఏ యూనియన్ బిని కానీ, ఏ ఇంటర్సెక్షన్ బి కానీ, A union B minus A intersection B కానీ ఇట్లా మనకి విజువలైజేషన్ అండ్ రిప్రజెంటేషన్లు ఇచ్చి చేయమంటారు మేడం.
ఓకే సార్, ఇలాంటి ప్రశ్నలు ఖచ్చితంగా ఎగ్జామ్లో వస్తాయి అనేటివి ఏమైనా ఉన్నాయా? ఏ చాప్టర్ల నుంచి వచ్చే అవకాశం ఉంది ఎక్కువ?
అంటే ఇక్కడ పర్టికులర్గా మనకు అకాడమిక్ స్టాండర్డ్స్లో ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా అకాడమిక్ స్టాండర్డ్స్ని బేస్ చేసుకునే వస్తాయి. అయితే ముఖ్యంగా పిల్లలు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ప్రూవ్ that అనేది ఉంటుంది మేడం. షో that, prove దట్లో ఈ ఫస్ట్ చాప్టర్లో √2 plus √3 is an irrational number అని ప్రూవ్ చేయమంటాడు. అంటే ఒక కరణీయ సంఖ్య అని చూపమంటాడు. ఈ ఫ్రేమింగ్ అనేది పిల్లలు ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. అది 2 మార్క్స్లో రావచ్చు, 4 మార్క్స్లో రావచ్చు, అదేవిధంగా 6 మార్క్స్ కూడా అడిగే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా స్టాటిస్టిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మేడం. స్టాటిస్టిక్స్లో గ్రాఫ్ ఉంటుంది, అదేవిధంగా పాలినామియల్స్లో గ్రాఫ్ ఉంటుంది. డ్రా the parabola అంటే draw the diagram to the given quadratic equation అంటాడు, క్వాడ్రాటిక్ పాలినామియల్ అంటారు. So x square plus x minus 12 ఈ ఈక్వేషన్కి పాలినామియల్ తగ్గట్టు ఒక గ్రాఫ్ని డ్రా చేయమని అంటారు. ఇవి కంపల్సరీ క్వశ్చన్స్. అదేవిధంగా ట్రిగ్నోమెట్రీ మీద కూడా మనం కొంచెం ఫోకస్ చేస్తే కంపల్సరీ ఉంటుంది. ఎవరైతే స్లో లెర్నర్స్ ఉంటారో, మ్యాథ్స్లో స్లో లెర్నర్స్ ఉంటారో వాళ్ళు ఈ చాప్టర్స్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే first chapter, second chapter, third చాప్టర్లో గ్రాఫు, ఫోర్త్ చాప్టర్లో ఒక కండిషన్స్ ఉన్నాయి. a1 by a2 is equal b1 by b2 is equal c1 by c2, అవి ఫైండ్ అవుట్ చేసి అవి గుర్తుపెట్టుకోవాలి. ఫిఫ్త్ చాప్టర్లో వచ్చేస్తే డిస్క్రిమినేషన్ b square minus 4ac అనేది దాన్ని బట్టి ఉంటుంది. సిక్స్త్ చాప్టర్ కంపల్సరీ చేయాలి, ఎందుకంటే అది ప్రోగ్రెషన్ ఈజీ ఉంటుంది. సెవెంత్ చాప్టర్ కూడా అది కోఆర్డినేట్ జామెట్రీ అది కంపల్సరీ చేయాలి. ఎయిత్ చాప్టర్లో ఎవరైతే స్లో లెర్నర్స్ ఉంటారో, అంటే మామూలుగా మ్యాథ్స్ బాగా చేసేవాళ్ళు అన్ని చాప్టర్ చేయాల్సిందే. స్లో లెర్నర్స్ మాత్రం నేను కంపల్సరీ మ్యాథ్స్ పాస్ కావాలి, ఒక 60 మార్క్స్ నేను స్కోర్ చేయాలి అంటే ఇవి ఈ చాప్టర్లు గుర్తుపెట్టుకోవాలి. ఎయిత్ చాప్టర్లో కన్స్ట్రక్షన్స్ చూసుకోవాలి, సిమిలర్ ట్రయాంగిల్స్ని అడుగుతున్నటువంటి స్కేల్ ఫ్యాక్టర్ చూడాలి. అంటే ఇచ్చినటువంటి ట్రయాంగిల్కి సిమిలర్ ట్రయాంగిల్ 2/3లో ఉండే విధంగా, 2/3 పార్ట్ ఉండే విధంగా, లేక 5/3 ఉండే అది ఇచ్చేది ప్రాపర్ ఫ్రాక్షనా ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అని చూసుకుంటూ తను సిమిలర్ ట్రయాంగిల్ చేయాలి. అట్లనే నైన్త్ చాప్టర్లో తను కంపల్సరీగా ఈ కన్స్ట్రక్షన్ మీద ఫోకస్ చేయాలి. అంటే ఒక సర్కిల్కి 2 టాంజెంట్స్ని ఎట్లా డ్రా చేయాలి ఎక్స్టీరియర్ పాయింట్ నుంచి, అదేవిధంగా ఈ 2 టాంజెంట్స్ మధ్య యాంగిల్ ఇస్తారు, ఆ యాంగిల్ తోటి మనము exterior point distance find out చేసి ఆ రకంగా కన్స్ట్రక్షన్ చేయమని అడిగే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే 10th చాప్టర్లోకి వస్తే మెన్సురేషన్, ఇది చాలా ఇంపార్టెంట్. అన్ని ఫార్ములాస్ నేర్చుకోవాలి ఇందులో, ఎందుకంటే 2 మార్క్స్లో write the formula for volume of a cone and explain each term అని అడుగుతారు. అంటే 2 మార్క్స్లో ఇది అడిగే అవకాశాలు ఉంటాయి. దీని మీద ఫోకస్ చేయాలి. 11th చాప్టర్లో ట్రిగ్నోమెట్రీ రేషియోస్ పైన, ట్రిగ్నోమెట్రీ రేషియో వాల్యూస్ పైన చాలా గ్రిప్ పెట్టుకుంటే అతనికి 2 మార్క్స్ 4 మార్క్స్ ప్రాబ్లమ్స్ ఈజీగా చేయొచ్చు. అదేవిధంగా 12th chapter అయితే కంపల్సరీ చేయాలి. 13th chapter compulsory చేయాలి, అది ప్రాబబిలిటీ, అది 6 to 8 marks వరకు రావచ్చు. 14th chapter అయితే చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇందులో ఒక గ్రాఫ్ వస్తుంది, 4 మార్క్స్ వస్తుంది, అదేవిధంగా 2 మార్క్స్ వస్తుంది. అంటే ఈ చాప్టర్ల పైన ఆల్మోస్ట్ 1, 2, 3 12, 13, 14 ఈ 6 చాప్టర్స్ పైన గ్రిప్ పెట్టుకుంటే అతను 40 to 50 marks ఈజీగా స్కోర్ చేసే అవకాశం ఉంటుంది మేడం.
ఓకే సార్, ప్రాబ్లమ్స్ని ఈజీగా సాల్వ్ చేయడానికి ఏమైనా మెలకువలు, ఏ మెలకువలు పాటించాలి విద్యార్థులు?
ఓకే మేడం, ఇది మంచి ప్రశ్న. ఎందుకంటే ఈ పిల్లలు ఎక్కువ తొందరపాటు అనేది ఒక ప్రాబ్లం రాగానే ఆ ప్రాబ్లం సంబంధించినటువంటి విషయం తెలియగానే ఆ స్పీడ్లో ఏం చేస్తారు అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ చేస్తూ ఉంటారు పిల్లలు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు గ్రాఫ్ గీసే క్రమంలో ఎక్స్ వాల్యూ పైన -3 తీసుకున్నప్పుడు, ఎక్స్ స్క్వేర్ తీసుకున్నప్పుడు దాన్ని -3 స్క్వేర్ అయినప్పుడు అది 9 అవుతుంది. అయితే పిల్లలు ఏం చేస్తారంటే -9 రాస్తున్నారు. అంటే వాళ్ళకి -3 to the power of 2 అంటే -3 into -3 is equal to 9 అవుతుంది అనేది వాళ్ళకి తెలిసి ఉండాలి. ఇంకోటి ఏంటంటే సింప్లిఫికేషన్లో వాళ్ళు ఈ ఫ్రాక్షన్స్ని ఖచ్చితంగా అడిషన్ కానీ ఫ్రాక్షన్స్ అడిషన్ కానీ సబ్ట్రాక్షన్ కానీ చేసేటప్పుడు వాటిని వాళ్ళు లైక్ ఫ్రాక్షన్స్గా మార్చుకోవాలి. అయితే మ్యాథ్స్ అంటే అక్యురసీ అండ్ స్పీడ్ రెండు ఉంటుంది కాబట్టి ఏమాత్రం చిన్న మిస్టేక్ చేసినా నీకు లాస్ట్ స్టెప్ వరకు అదే మిస్టేక్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అది దాన్ని ఏమైతే అంటే నీకు ఆన్సర్ రాకుండా చేస్తుంది. అయితే పిల్లలు ఈ క్రమంలో ఏం చేస్తారంటే నేను ఎక్కడ మిస్టేక్ చేసినా ఎక్కడ మిస్టేక్ చేసినా అని చూడకుండా ఆ ప్రాబ్లం అట్లనే ఆపేసి దాన్ని కొట్టేసి రాంగ్ అని రాసి ఇమీడియట్గా ఇంకో చోట అదే ప్రాబ్లం చేయాలి. ఆ రాంగ్ అని రాసినందుకు వాళ్ళు ఏం ఎవరైతే ఎవాల్యుయేటర్ ఉంటారో ఎగ్జామినర్ ఉంటారో దాన్ని ఏమనుకోరు, అరే పిల్లవాడికి ఇది గుర్తుకు రానట్టుంది ఇంకో చోట చేస్తున్నట్టు అని అనుకుంటాడు. అయితే మెయిన్ పిల్లలు నేను చెప్పేది ఏంటంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అన్నట్టు అన్ని సబ్జెక్టులు చదివితే వస్తాయి, కానీ మ్యాథ్స్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ప్రాక్టీస్ చేయాల్సిందే. ఎంత ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకి అంత న్యాచురల్గా ఆ ప్రాబ్లం సంబంధించినటువంటి థియరీ గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఒక ప్రాబ్లం చదవగానే కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అనేది ఉండాలి పిల్లలు. ఇది చాలా డెవలప్ చేసుకోవాలి. ఒక ప్రాబ్లం ఉంది, for example find the mean of question అడుగుతాడు, find the mean of 36 factors అని అడుగుతాడు. అప్పుడు ఫ్యాక్టర్ అనే పదం తెలిసి ఉండాలి, మీన్ అనే పదం తెలిసి ఉండాలి. అది అంటే కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్. అది కనుక తన కళ్ళ ముందు కదిలితే, అండర్స్టాండింగ్తో చదవగలిగితే, క్వశ్చన్ అండర్స్టాండింగ్తో చదవగలిగితే ఏం చేయాలో తెలుస్తుంది, ఏం చేయకూడదో తెలుస్తుంది. ఫ్యాక్టర్ అనే పదం వచ్చింది. ఫ్యాక్టర్ అంటే 36కి ఫ్యాక్టర్స్ ఏమొస్తాయి, 1 2 3 4 6 9 18 36, వీటి మీన్ ఫైండ్ అవుట్ చేయాలి. అంటే ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ఫస్ట్ చాప్టర్కి అదేవిధంగా 14th చాప్టర్కి లింక్ పెట్టాడు, అంటే కనెక్షన్ చేశారు. అంటే ఈ ఫ్యాక్టర్ని ఫైండ్ అవుట్ చేసిన తర్వాతనే అతను మీన్ కనుక్కోగలుగుతాడు. అంటే డైరెక్ట్ క్వశ్చన్ ఇవ్వకుండా ఇది ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అన్నట్టు. అంటే వీడికి ఫ్యాక్టర్ అంటే ఎంత అర్థమైంది, ఇదంటే ఎంత అర్థమైంది, ఏంది మీన్ అంటే ఏం అర్థమైంది అనే దాని మీద బాగా ఫోకస్ చేస్తారు. సో పిల్లలు చేయాల్సింది ఏంటి అంటే ఈ టైంలో ఈ కొన్ని టర్మ్స్ ఉంటాయి, ప్రాబబిలిటీ కానీ ఈ ఫ్యాక్టరైజేషన్ కానీ, ప్రాబబిలిటీలో కూడా ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. Find the ఇప్పుడు ఒక డైస్ని రోల్ చేస్తే వాటి ప్రోడక్ట్ ప్రైమ్ ఫ్యాక్టర్ వచ్చేటట్టు, ప్రైమ్ నెంబర్ వచ్చేటట్టు ఎన్ని పాసిబిలిటీస్ ఉంటాయని అడుగుతాడు. సో ప్రైమ్ ఫ్యాక్టర్స్ వేరు, ప్రైమ్ ఫ్యాక్టర్స్ వేరు. అక్కడ మనం 2 3 5, 2 3 5 అంటే వాటి ప్రోడక్ట్ అంటాడు. అంటే 1 into 2 2 into 1, 1 into 3 3 into 1, 1 into 5 5 into 1. అంటే ఇట్లా 6 పాసిబుల్ అవుట్కమ్స్ ఉంటాయి, ఫేవరబుల్ అవుట్కమ్స్ ఉంటాయి. అయితే ఒక డైస్ 2 డైస్ అన్నప్పుడు మనకి టోటల్ ఎన్ని అవుట్కమ్స్ వస్తాయి, టోటల్ పాసిబుల్ అవుట్కమ్స్ వస్తాయి. ఇవి వాటిపైన గ్రిప్ ఉండాలి పిల్లలకి, అయితేనే మనకి సాధ్యమవుతూ ఉంటుంది. సో పిల్లలు వీటిపైన ఫోకస్ చేస్తే, అంటే మ్యాథ్స్ అంటే ఆ టర్మినాలజీ తగ్గట్టు మనం కొన్ని నేర్చుకుంటే ఆ టైంలో క్విక్గా మనం ఆన్సర్ చేయొచ్చు. ఎందుకంటే మనము ఈ 200 రోజులు చదివినటువంటి విషయాలు 2.5 గంటల్లో మనము ప్రాబ్లమ్ సాల్వింగ్ చేయాలి. ఇంకా 30 మినిట్స్లో మనం ఏంటంటే ఆబ్జెక్ట్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి, సో పిల్లలు ఏంటంటే రీకాల్, రికగ్నేషన్ అండ్ రీకాల్ దీని మీద బాగా ఫోకస్ చేయాలి. రికగ్నేషన్ అంటే ప్రాబ్లం చూడగానే ఇది ఈ చాప్టర్కి సంబంధించింది, దీనికి సంబంధించినటువంటి ప్రొసీజర్ ఇదే అని తను రికగ్నైజ్ చూడగానే రికగ్నైజ్ చేస్తే అది ఆటోమేటిక్గా రీకాల్ అవుతుంది. రీకాల్ కాగానే ప్రొసీజర్లో వెళ్ళిపోతూ ఉంటుంది. ఈజీ సబ్జెక్ట్ మేడం మ్యాథ్స్. జనరల్గా ఏంటంటే పిల్లలు మ్యాథ్స్ అంటే భయపడతారు, కానీ మ్యాథ్స్ పట్ల కొంచెం ఆసక్తి పెంచుకుంటే, ఇంట్రెస్ట్ పెంచుకుంటే, ప్రాబ్లమ్ని కనుక మనం విజువలైజ్ చేస్తే ఆ విజువలైజ్ అయిన దాన్ని మనం కనెక్ట్ అవుతాం. కనెక్ట్ అయినప్పుడు ఆ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేయాలనో మన మైండ్లో కమ్యూనికేషన్స్ వస్తూ ఉంటాయి. ఆ కమ్యూనికేషన్స్ రాగానే ఏ స్టెప్ ఎప్పుడు చేయాలి, ఏ స్టెప్ ఎప్పుడు చేయకూడదు అనేది మనకు ఆ మైండ్లో ఆ థాట్ ప్రొవోకింగ్ అవుతూ ఉంటుంది. సింపుల్ ఆ 25% పేపర్ మీద పెట్టడమే ఈ మిగతా మిగిలింది ఉంటుంది ప్రాబ్లమ్ సొల్యూషన్ మేడం.
ఓకే సార్, పిల్లలు సహజంగా మ్యాథ్స్ ప్రాబ్లం చేసేటప్పుడు, సాల్వ్ చేసేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు అవుతూ ఉంటాయి. అంటే మీరు ఎక్కువగా ఎలాంటి పొరపాట్లను చూస్తారు? వాటిని అధిగమించాలంటే ఏం చేయాలి విద్యార్థులు?
మేడం పిల్లలు ఏం చేస్తారంటే, ఇది చాలా చాలా మేము మ్యాథ్స్ పేపర్ కరెక్షన్ చేయడానికి ఎవాల్యుయేషన్కి వెళ్తాం, వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తూ ఉంటాయి. అయితే వచ్చినప్పుడు ఏం చేస్తారంటే పిల్లలు మెయిన్ ప్రాబ్లం చేసేది ఎక్కడ అంటే సింప్లిఫికేషన్. ఏ ప్రాబ్లం అయినా madam plus minus into divided by and application of problem అంటే అప్లికేషన్ ఆఫ్ ఫార్ములా, ఇవి మాత్రం వీటి మీదే బేస్ చేసుకొని ఉంటాయి. అయితే సింప్లిఫికేషన్స్ మీద పిల్లలు మల్టిప్లికేషన్ చేసేటప్పుడు, ఫ్యాక్టరైజేషన్ చేసేటప్పుడు ఈ ప్లస్ మైనస్ల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అని, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అని, ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్ అని, ఇవి వాళ్ళు ఏదైతే ప్రాబ్లమ్ సింప్లిఫికేషన్ చేసే క్రమంలో ఇవి చాలా గుర్తు చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 1/2 మైనస్ 1/3 ఉంటుంది. ఈ 1/2 మైనస్ 1/3 చేసేటప్పుడు ఇవి రెండు అన్లైక్ ఫ్రాక్షన్స్, వీటిని లైక్ ఫ్రాక్షన్స్ చేసుకోవాలి. లైక్ ఫ్రాక్షన్స్ చేసుకోవాలంటే వాటి ఎల్సిఎం తీసుకోవాలి. దీన్ని చేసే కన్నా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, ఆల్రెడీ వాళ్ళ టీచర్స్ అవన్నీ చెప్పి ఉంటారు. సో దీన్ని బటర్ఫ్లై మెథడ్ కనుక అప్లై చేసేస్తే 3 - 2/6 అని వస్తుంది. సో మా 1/6 అని వస్తుంది. ఈ చేసే క్రమంలో పిల్లలు ఏం చేస్తారంటే direct numerator to numerator multiply చేస్తారు, డినామినేటర్ డినామినేటర్ మల్టిప్లై చేస్తారు. అది 1 into 1 చేస్తారు, 3 into 3, 1 - 1 అది 0/6 చేసే ప్రమాదం ఉంటుంది. సో ఇట్లాంటి సింప్లిఫికేషన్ ప్రాబ్లంలో పిల్లలు బాగా మిస్టేక్స్ చేస్తారు, మేము చూస్తూ ఉంటాం. ఏదేమైనా టేబుల్ ట్రిగ్నోమెట్రీలు అయినా సరే వేరైనా సరే ఏం చేస్తారంటే వాల్యూస్ని వాళ్ళు ఏం చేస్తారు, సబ్స్టిట్యూట్ చేస్తారు. సబ్స్టిట్యూట్ చేసిన తర్వాత సింప్లిఫికేషన్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సింప్లిఫికేషన్ మీద ఫోకస్ కనుక చేస్తే పిల్లలు ఈజీగా, ఎందుకంటే ఫైనల్గా మనం ఆన్సర్ని సింప్లిఫై చేయాల్సి వస్తుంది. ఆన్సర్ ఇంత పెద్ద క్వశ్చన్ని మనం సింప్లిఫై చేసి ఒక 1 or 2 వర్డ్స్లో ఆన్సర్ తీసుకురావాల్సి వస్తుంది. కాబట్టి ఈ సింప్లిఫికేషన్ ప్రొసీజర్లో ఖచ్చితంగా పిల్లలు ఇవి ఖచ్చితత్వాన్ని పాటించాల్సి వస్తుంది madam.
Okay sir, students individual డిఫరెన్స్ని base చేసుకొని పాఠశాలలో పిల్లలకి ఎలాంటి టాస్క్ ఇస్తున్నారు, అలాగే ఈసారి ఎగ్జామ్కి పిల్లలకి ఎలాంటి ప్రిపరేషన్ కొనసాగుతుంది మ్యాథ్స్లో?
మేడం, ఈసారి అయితే మన నిజామాబాద్ జిల్లాలో ముఖ్యంగా మన మ్యాథ్స్ సారే, మ్యాథ్స్ లెక్చరరే, డైట్ లెక్చరరే మాకు DO కావడం అనేది సార్ మ్యాథ్స్ పైన చాలా ఫోకస్ పెట్టారు. అన్ని సబ్జెక్టుల పైన ఫోకస్ పెట్టారు. ఎందుకంటే ప్రతి చోట సార్ విజయస్ఫూర్తి కార్యక్రమం నిర్వర్తిస్తూ సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్ తోటి వాళ్ళకు ట్రైన్ అప్ చేయిస్తూ ఇప్పుడు ఇట్లా ఈ వీడియోల ద్వారా, మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఇతర ఆల్ ఇండియా రేడియో ద్వారా కానీ సార్ చాలా ఎస్ఎస్సి పిల్లల్ని బాగా ఇది చేస్తున్నారు. దాదాపు ఇప్పుడు పిల్లల్ని దాదాపు ఎప్పటి నుంచి అంటే జనవరి 26 జనవరి తర్వాత ఆల్రెడీ గ్రాండ్ టెస్టులు స్టార్ట్ అయిపోయినాయి పిల్లలకి. ఎందుకంటే ముందు చూపుతోటి పిల్లలకి ముందస్తుగా మాకు జనవరిలోనే సిలబస్ కంప్లీట్ చేసాం. దాన్ని రివైజ్ చేస్తూ చాప్టర్ వైజ్గా మాకు టెస్టులు పెట్టించడం జరిగింది. 2 గ్రాండ్ టెస్టులు, అలాగే 2 ప్రీ ఫైనల్. ఇప్పటికీ పిల్లలు ఈ రాబోయే మార్చ్ 21కి రాబోయే దానికి DO sir ఈ ప్రొసీజర్లో వారి యొక్క ఆలోచన విధానంలో ఇప్పటికీ పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్లో 6 నుంచి 7 టెస్టులు రాయడం జరిగింది మేడం. అంటే మొత్తం మీద పిల్లలకి ఒక గ్రిప్ రావడం, వాళ్ళు చేసే మిస్టేక్స్ ఎక్కడ పోతున్నాయి, ఇమ్మీడియట్గా మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ మేము బ్యాకప్ చేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే పిల్లల యొక్క ఇండివిజువల్ డిఫరెన్స్ ప్రకారం మేము ఏం చేస్తున్నామంటే ABC 3 భాగాలుగా మేము పిల్లల్ని విభజించుకొని ఏ పిల్లలు బి పిల్లలు కంపల్సరీ మొత్తం చాప్టర్ చేయాల్సిందే. సి వాళ్ళకి మేము ఏమంటే ఎవరైతే స్లో రన్నర్స్ ఉంటారో, కొంచెం వాళ్ళు మ్యాథ్స్ చేయడంలో తడబడతారు, వాళ్ళకి పర్టికులర్గా ఏవైతే ఎక్కువ తరచు అడుగుతారో వాటి మీద ఫోకస్ చేసి ఆ ప్రశ్నని వాళ్ళు ఏ రకంగా అడిగినా కూడా వాళ్ళు అవి సాధించే విధంగా వాటి మీద బాగా ప్రాక్టీస్ చేయిస్తున్నాం మేడం సి గ్రేడ్ పిల్లలపైన. ఎందుకంటే మినిమం వాళ్ళు 40 to 50 marks score చేయాలి ఈ 80 మార్క్స్లో, 100 మార్క్స్లో 50 మార్క్స్ క్రాస్ చేయాలన్నటువంటి లక్ష్యంగా పెట్టుకొని మేము ముందుకెళ్తున్నాం మేడం. దాంతోపాటు కొన్ని కొన్ని స్కూళ్ళల్లో ఈవినింగ్ టైమ్స్ పిల్లలు ఇంటికాడ చదువుతుర్రా లేదా అని మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. పేరెంట్స్తో మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు నా వ్యక్తిగతంగా వచ్చేసరికంటే మా హెడ్ మాస్టర్ సార్ బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు ప్రతి విషయంలో. మేము మార్నింగ్ కూడా నేను పిల్లలకి ఎవ్రీడే దాదాపు ఒక 20 డేస్ నుంచి జూమ్ క్లాస్ తీసుకుంటున్నాను మేడం. పిల్లలకి మాకు 11 మంది పిల్లలు ఉంటారు. నేను కంజర్ స్కూల్లో పనిచేస్తాను. 11 మంది పిల్లలకు మార్నింగ్ నేను జూమ్ క్లాస్ ద్వారా వాళ్ళు ప్రతిరోజు మ్యాథ్స్ సబ్జెక్ట్ మిస్ కాకుండా ఒక 40 మినిట్స్ ఒక టాపిక్ తీసుకొని ఏవైతే వీక్ ఉన్నారో, ఎక్కడెక్కడైతే స్ట్రాంగ్గా అడిగే అవకాశాలు ఉన్నాయో, అకాడమిక్ స్టాండర్డ్ వైజ్గా ఏవి ఈసారి గతంలో వచ్చినటువంటి ప్రశ్నలకు ఈసారి వచ్చిన ప్రశ్నలకు మేము కొంచెం వేరే కంపేర్ చేసుకొని ఈ రకంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి దీని మీద ఫోకస్ పెట్టండి అని పిల్లల్ని బ్యాకప్ చేస్తున్నాం మేడం.
ఓకే సార్, పిల్లలను చూసుకుంటే అందరి పిల్లలు ఒకలా ఉండరు, అంటే అన్ని సబ్జెక్టులలో టాపర్గా ఉండరు, కొన్ని కొన్ని సబ్జెక్టులలో స్లో లర్నర్స్ ఉంటారు.
ఎస్
అంటే మ్యాథ్స్లో చూసుకుంటే స్లో లర్నర్స్ ఏదైతే ఖచ్చితంగా వీళ్ళు పాస్ కావాలి మ్యాథ్స్లో, అంటే ఎలా ప్రిపేర్ కావాలి, మీరేం సజెషన్ చేస్తారు?
మేడం, ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో పిల్లలు ఆల్రెడీ వాళ్ళ స్కూళ్ళల్లో రకరకాల స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూల్ అయితేనేమి, గవర్నమెంట్ స్కూల్ అయితేనేమి, కేజీబీవీస్ అయితేనేమి వాళ్ళకు ఒక స్ట్రాటజీ ప్రకారం వెళ్తున్నారు మేడం. మేము కూడా మా స్కూళ్ళల్లో అంటే మామూలుగా ఉన్నటువంటి దగ్గర టీచర్స్ ఎంతైతే మీకు ఎఫర్ట్స్ పెట్టి చెప్తున్నారో పేరెంట్స్ దాన్ని తీసుకొని పిల్లలు ఇంటికాడ చదువుతురా లేదా. ఇప్పుడు మా స్కూల్కి వచ్చేసరికి అంటే మేము ఏం చేస్తామంటే మాకు DO sir ఆదేశం ప్రకారం, ఎస్సీఈఆర్టీ ఆదేశం ప్రకారం ప్రతి ఇంట్లో ఒక లర్నింగ్ కార్నర్, స్టడీ కార్నర్ అనేది మేము ఏర్పాటు చేయించడం జరిగింది. అంటే వాళ్ళకు ఇంట్లో అసలు చదువుకోవాలి, ఒక చదువుకోవాలని ఒక వాతావరణం కల్పించాలంటే ప్రతి ఇంట్లో వాళ్ళకు ఒక టేబుల్, ఒక చైరు, వాళ్ళ బుక్స్ వచ్చినట్టు ఒక చిన్న షెల్ఫ్ లేదా షెల్ఫ్ దగ్గరనే వేయించడం, అంటే చూడగానే మేము ఇట్లా ఆసక్తికరంగా చదవాలన్నట్టు ఇది. రెండోది అంటే పేరెంట్స్ తోటి బ్యాకప్ చేస్తున్నాం. బ్యాకప్ చేస్తే ఈ స్లో లర్నర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా టీచర్స్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ పాటించాలి. వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్లానింగ్తో కూడినటువంటి సిలబస్ ఇవ్వడం జరిగింది మేడం. ముఖ్యంగా మా తెలంగాణ మ్యాథ్స్ ఫోరం వాళ్ళ గత 6 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయిన మొదలైన దాదాపు దశాబ్ది కాలంగా టీఎంఎఫ్ నుంచి మేము మన నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా వాళ్ళకి మెటీరియల్ ఇస్తున్నాం మేడం. ఎవరైతే సి గ్రేడ్ పిల్లలు ఉన్నారో వాళ్ళకి మెటీరియల్ ఇస్తూ స్పెషల్గా వీటి మీద ఫోకస్ చేస్తే పాస్ అవుతారు అన్నట్టు ప్రతి స్కూల్కి మేము ఆ మెటీరియల్ ఆ పీడిఎఫ్ ద్వారా పంపించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి టీచర్స్ వాటిని తీసుకొని ఇవ్వడం జరుగుతుంది మేడం. స్పెషల్గా స్లో లర్నర్స్ ఈ చెప్పేది ఏంటంటే వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ తప్ప వారికి ఇక there is no short cut to success and there is no substitute to hard work అన్నట్టు వాళ్ళు ఖచ్చితంగా పాస్ కావాలి అంటే ఈ చాప్టర్స్ ఏవైతుందో 1, 2, 3 చాప్టర్స్, చివరిగా ఉన్నటువంటి 12, 13, 14 చాప్టర్స్ పైన, అట్లనే సీకెంట్స్ పైన, కన్స్ట్రక్షన్స్ పైన ఫోకస్ చేయాలి, గ్రాఫ్స్ పైన బాగా ఫోకస్ చేయాలి. వీటిపైన ఫోకస్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా పాస్ అవుతారు.
ఓకే సార్, అలాగే లాస్ట్గా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేటప్పుడు టైం మేనేజ్మెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు.
Yes yes.
అంటే ఎలా చేయాలి, అంటే ఎలా మేనేజ్ చేయాలి టైంని?
అంటే ఇక్కడ మనం ఎట్లా ఉంటుందంటే మేడం, నేను ఫస్టే చెప్పాను, ఈ మ్యాథ్స్లో ఉన్నటువంటి ఒక బ్యూటీ ఏంటంటే అసలు తను ఎంత నేర్చుకున్నాడు. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ మనం ఇంకోటి ఏంటంటే ఇంటర్లో డైరెక్ట్ టెక్స్ట్ బుక్లో ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో అవే క్వశ్చన్స్ వాళ్ళకు క్వశ్చన్ పేపర్లో వస్తాయి, యాన్యువల్ పేపర్లో వస్తాయి. ఈ 10th క్లాస్లో వచ్చేసరికంటే దానికి సంబంధించినటువంటి సిమిలర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో దీన్ని మనం ఫోకస్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనం టైం మేనేజ్మెంట్ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ తోటి మనం ఆ క్వశ్చన్ చదవాలి. క్వశ్చన్ చదివితే ఏమవుతుందంటే దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ మనకు గుర్తుకొస్తాయి. కొన్ని డైరెక్ట్గా మనకు గుర్తుకొచ్చేస్తాయి, టక్మన్ చేసేస్తాం. తర్వాత కొన్ని ఆలోచించి సాల్వ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ముందుగా వచ్చిన వాటిని అన్నింటి చేసేస్తే మనకు దాదాపు 2.5 గంటలే అనుకుంటాం. 2.5 గంటలని నిమిషాల్లోకి మార్చుకోండి, ఆ నిమిషాలని సెకండ్లోకి మార్చుకోండి. అప్పుడు మనకి ఏమైందంటే నంబర్ బిగ్గా కనిపిస్తుంది. అప్పుడు మనకు టైం అనేది బాగా ఉంది అనే ఆలోచన ఉండేసరికి అప్పుడు మనకు పాజిటివ్ అటిట్యూడ్ స్టార్ట్ అవుతుంది. సో దాంతోపాటు మనం అక్కడ అక్యురేట్గా ఈ ప్రాబ్లమ్ని ఈజీ ఈజీ ప్రాబ్లమ్స్ ముందు చేసేస్తాం అనుకోండి, తర్వాత వాటి వైపు చూడాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఆలోచించి చేయాల్సిన ప్రాబ్లమ్స్ ఉంటుందో అవి ఒకవేళ టఫ్ ఉన్నాయి అనుకోండి, ఎందుకంటే పేపరు 50% ఈజీ ఉంటుంది, 30% యావరేజ్గా ఉంటుంది, 20% డిఫికల్టీగా ఉంటుంది. సో 50% ఈజీగా చేసేస్తాం మనం ప్రాబ్లం. అంటే అప్పుడు అందులో మనం ఒక్కొక్క క్వశ్చన్కి మనం కేటాయించిన సమయం చాలా మిగిలిపోతుంది. సో అవి మనం ఎక్కడ ఫోకస్ చేస్తామంటే కన్స్ట్రక్షన్ పైన ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, గ్రాఫ్ పైన ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే వాటిని అక్యురేట్గా చేయాల్సి వస్తుంది కాబట్టి. సో ఫస్ట్ ఈజీ 2 మార్క్స్ కంప్లీట్ చేసేయండి, 4 మార్క్స్లో ఏ వస్తాయో చేసేసేయండి, 6 మార్క్స్లో ఏవైతే ప్రాబ్లమ్ సొల్యూషన్ ప్రూవ్ that ఉంటాయో ముందు చేసేసేయండి. గ్రాఫ్ కానీ కన్స్ట్రక్షన్ కానీ అవి కొంచెం ఇవి చేసిన తర్వాత చేస్తే బాగుంటుంది. ఇంకోటి మనకి ఆబ్జెక్ట్ టైప్లో మనకి 20 ప్రశ్నలు అడుగుతారు, 20 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మినిట్స్ ఉంటాయి. సో ఫస్ట్ అందులో కూడా మీరు ఏం చేస్తారంటే ఫస్టే నింపకుండా, ఎందుకంటే ఓవర్ రైటింగ్ రాస్తే కానీ వాటిని మళ్ళీ కరెక్షన్ చేస్తూ రాస్తే కానీ మళ్ళీ పక్కకు బ్రాకెట్లు వేస్తే రాస్తే కానీ వాటికి క్యాల్కులేషన్లో తీసుకోరు, వాటికి మార్క్స్ ఇవ్వరు, మాకు వాటి మార్క్స్ అవార్డ్ చేయరు. సో మీరు ఏం చేస్తారంటే ముందే పెన్సిల్తో రాసుకోండి, మీకు పక్కా ఆన్సర్ తెలిసిందని ఫస్ట్ పెన్సిల్తో రాసుకోండి. ఎందుకంటే మనం చూడగానే ఆన్సర్ పెట్టగలుగుతాం కాబట్టి ఒక్కొక్క క్వశ్చన్ని మీరు 1 to 2 1.5 మినిట్స్లో చేయాల్సి వస్తుంది కాబట్టి ఈజీ ఉన్నది మీరు ఒక 10-20 సెకండ్స్లో అయిపోతుంది కాబట్టి ఆ టైంని కొన్ని సొల్యూషన్లు, ఎందుకంటే డిఫికల్టీ లెవెల్ సేమ్ ఇంతే ఉంటుంది, 20% కంపల్సరీ మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తేనే వస్తాయి. సో ఆ 20% అంటే 20లో అంటే ఒక 4 to 5 questions అట్లా వస్తాయి. సో 15 క్వశ్చన్స్ మీరు ఈజీగా చేసేసుకొని ఆ మిగిలిన సమయం దీనికి సెట్ చేసుకుంటే అట్లా టైం మేనేజ్మెంట్ బాగుంటుంది. ఈ క్లెవర్ పిల్లలు ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తారో నాకు తెలిసి వాళ్ళు 9:30కి స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళు 11 వరకు కంప్లీట్ చేసేస్తారు madam paper. And waiting for object కన్నట్టే ఉంటుంది వాళ్ళు 12 వరకు ఆ 1 అవర్ మళ్ళీ ఒకసారి ఒక 2 మార్క్స్ అంటే 2 ఏవైతే ఉన్నాయో ఎక్స్ట్రా అవి కూడా చేసేస్తారు పిల్లలు.
ఓకే,
ఇంకోటి ఏంటంటే కొంతమంది పిల్లలు ఈ టైం మిగిలిపోయింది టకటక చేసేసి లాస్ట్కి ఏవైతే చాయిస్ ఉంటాయో అవి మేము నాలుగు పర్ఫెక్ట్గా చేసినాం ఇక 2 చేయాల్సిన అవసరం లేదు అనుకోకండి. ఎందుకంటే మనకు తెలియకుండా ఏమైనా మిస్టేక్స్ జరిగినాయి అనుకోండి, దానికి 5 మార్క్స్ వస్తాయి, 5 మార్క్స్ వస్తాయి, అప్పుడు మీకు ఒక మార్క్ తగ్గే అవకాశం ఉంటుంది. సో దానికి బదులుగా మీరు ఒక ఎక్స్ట్రా ఏవైతే 2 ఇచ్చారో అవి కూడా చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ 5 మార్క్స్ క్వశ్చన్ని మీకు ఎక్స్ట్రా కిందకి తీసుకొని ఏదైతే మీరు ఎక్కువ చేసిన ప్రాబ్లమ్ 6ని దాన్ని క్యాలిక్యులేట్ తీసుకుంటారు, మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకొని దానికి మార్క్స్ ఇస్తారు. అప్పుడు మీకు ఒక మార్క్ కూడా కోల్పోయే అవకాశం ఉండదు. సో స్టెప్స్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయండి, దిద్దబాకండి, ఊకూకే దాన్ని కొట్టేయకండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అక్కడ ఎవాల్యుయేటర్కి ఎగ్జామినర్కి అనుమానం వచ్చేటట్టు ఉంటుంది, అరే వీడు ఇక్కడ ఇది చేసిండు అది చేసిండు అనే ఆలోచన రాకుండా, రెండో ఆలోచన రానియకుండా మీరు సరిగ్గా చేయండి ప్రాబ్లమ్స్, మార్జిన్ కరెక్ట్ కొట్టుకోండి. ఇంకోటి ఏంటంటే రిపీటెడ్గా చెయ్యకండి ప్రాబ్లం. ఎందుకంటే ఎవాల్యుయేట్ ఎవరైతే ఎగ్జామినర్కి కొంచెం నెగిటివ్ అంటే అరే పిల్లవాడు ఏంది ఒకటే క్వశ్చన్ 3 సార్లు చేసిండు అనేది మళ్ళీ నెక్స్ట్ మార్క్స్ అవార్డ్ చేసే క్రమంలో మీ పైన ఒక అభిప్రాయం ఏర్పడిన తర్వాత దాన్ని క్షుణ్ణంగా చూడాల్సి వస్తూ ఉంటుంది. సో మీరు కొంచెం జాగ్రత్తగా చేయండి పిల్లలు.
Okay sir, maths problems solve చేసే టైంలో ఎలాంటి మెలకువలు పాటించాలి, అలాగే పరీక్ష ప్రశ్నపత్రం గురించి పూర్తి వివరాలు, అలాగే పరీక్ష రాసే టైంలో ఏ విధంగా మేనేజ్ చేయాలి, అలాగే చిన్న చిన్న ట్రిక్స్ కూడా ఈరోజు విద్యార్థులకు తెలియజేసేందుకు thank you sir.
Thank you.
Subject మరో సబ్జెక్ట్తో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.